జై సద్గురు ప్రభు మహారాజుకు జై. ఏ కర్మమునకు ఏది ఫలమో ఎరిగిన వారెవరు? ఏ కర్మమునకు ఏది ఫలమో ఎరిగిన వారెవరు? చేసిన కర్మము ఫలమును పొందక దాటే వారెవరు? జన్మను దాటే వారెవరు? ఏ కర్మమునకు ఏది ఫలమో ఎరిగిన వారెవరు? చేసిన కర్మము ఫలమును పొందక దాటే వారెవరు? జన్మను దాటే వారెవరు? ఊగే చెట్లను ఊపే గాలి కంటికి కనపడదు. ఊగే చెట్లను ఊపే గాలి కంటికి కనపడదు. జీవుల నడిపే కర్మ ఫలాలు మనసుకు వినపడవు. జీవుల నడిపే కర్మ ఫలాలు మనసుకు వినపడవు. ఏ క్షణానికి ఏదేమౌనో ఆ ఏ క్షణానికి ఏదేమౌనో ఎవరు ఎరుగరు. నాటకమెంతో కాలము సాగిన తెరపడుట క్షణము, తెరపడుట క్షణము. ఏ కర్మమునకు ఏది ఫలమో ఎరిగిన వారెవరు? చేసిన కర్మము ఫలమును పొందక దాటే వారెవరు? జన్మను దాటే వారెవరు?
నీది కానిది నీకు లేనిది రమ్మన్నారాదు. నీది కానిది నీకు లేనిది రమ్మన్నారాదు. నిధి అయినది నీ కొరకున్నది పొమ్మన్నా పోదు. నిధి అయినది నీ కొరకున్నది పొమ్మన్నా పోదు. ఉండే వాటిని పొమ్మనకు ఆ ఉండే వాటిని పొమ్మనకు మరి లేనివి రమ్మనకు. రాకపోకల వాడుక తెలియక వేడుక లేదనకు, వేడుక లేదనకు. ఏ కర్మమునకు ఏది ఫలమో ఎరిగిన వారెవరు? చేసిన కర్మము ఫలమును పొందక దాటేవారెవరు? జన్మను దాటే వారెవరు? అనుకూలములు ప్రతికూలములు, అనుకూలములు ప్రతికూలములు ఫలములలో లేవు. అధికమైన అల్పమైన ఫలము నిష్ఫలము. అనుకూలములు ప్రతికూలములు ఫలములలో లేవు. అధికమైన అల్పమైన ఫలము నిష్ఫలము. రాగము కాని ద్వేషము లేని ఆ రాగము కాని ద్వేషము లేని ఫలములు బాధించవు. ఏది వచ్చినా ఎలా వచ్చినా నీకది ప్రసాదము, నీకది ప్రసాదము. ఏ కర్మమునకు ఏది ఫలమో ఎరిగిన వారెవరు? చేసిన కర్మము ఫలమును పొందక దాటేవారెవరు? జన్మను దాటేవారెవరు? నిన్ను ఎరుగక దేవుని ఎరుగక నిద్రపోవుచున్నావు. నిన్ను ఎరుగక దేవుని ఎరుగక నిద్రపోవుచున్నావు. నిన్ను నీ యందు దేవుని అంతటా చూపిన ప్రభువే గురుడు, చూపిన ప్రభువే గురువు. అచల ఋషి దూవురు రమణార్య ఆ అచల ఋషి దూవురు రమణార్య పాద సేవకుడు శ్రీ ప్రజ్ఞాన విలక్షణ శ్రీనివాస గురుడు. తెలిపిన సత్యం బెదిరా, తెలిపిన సత్యం బెదరా, ఏ కర్మమునకు ఏది ఫలమో ఎరిగిన వారెవరు? చేసిన కర్మము ఫలమును పొందక దాటేవారెవరు? జన్మను దాటే వారెవరు? జన్మను దాటే వారెవరు? జై సద్గురు మహారాజుకు జై.